AP Koushalam skill test model paper అయితే ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. సో మోడల్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, what is 25% of 240? అంటే మనం ఇక్కడ పర్సంటేజ్ సంబంధించిన క్వశ్చన్ అయితే వచ్చింది కదా. సో ఈ పర్సంటేజ్ ఉన్న క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనకి 25 బై 100 అంటే మనం పర్సంటేజ్ కదా, సో బై 100 వేసుకున్నాం ఇంటూ 240, ఎందుకంటే ఆఫ్ 240 ఇచ్చాడు కదా. ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఈజీగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలన్నమాట. సో 0 0 క్యాన్సిలేషన్, అలాగే 10 దీంట్లో మనకి 2 టేబుల్లో 12 టైమ్స్, ఇది 5 టైమ్స్ కదా. సో మళ్ళీ 5 25లో 5 టైమ్స్, సో 12 ఇంటూ మనకి 5 అంటే మనకి 60. So option B is correct. Next question చూడండి, if a pen cost 120 after a 20% discount then original price was. So ఇక్కడ ఒరిజినల్ ప్రైస్ అయితే అడుగుతున్నాడు అనమాట. After a 20% discount. So 20% discount తర్వాత మనకి ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంటుంది? ఇక్కడ చూడండి క్యాలిక్యులేషన్. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి మనకి సో ఒరిజినల్ ప్రైస్ కావాలి, మనం క్యాలిక్యులేట్ చేయమంది పెన్ యొక్క ఒరిజినల్ ప్రైస్ కదా. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి డిస్కౌంట్ అయితే క్యాలిక్యులేషన్ చేసుకుందాం. 20% డిస్కౌంట్ అన్నాడు కాబట్టి 100% మైనస్ 20% అంటే మనకి సో డిస్కౌంట్ వచ్చేసరికి 80% అనమాట. సో మనకి 80% పర్సెంటేజ్ అంటే బై 100 వేసుకుంటాం, క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకి 0.80 అనమాట. సో మనకి ఫార్ములా చూడండి, original price into discount is equal to so pen cost ఎంతో వేసుకోవాలి. సో మనకి క్యాలిక్యులేషన్ మనకి ఏది ఫైండ్ అవుట్ చేయాలి, ఒరిజినల్ ప్రైస్ ఫైండ్ అవుట్ చేయాలి. అంటే సో 120 డిస్కౌంట్ని ఇటేపు తీసుకొస్తే బై వస్తుంది కదా, డిస్కౌంట్ మనం క్యాలిక్యులేట్ చేసాం 0.80. సో 120 బై 0.80 అంటే మనకి ఆన్సర్ 150. సో 150 ఎక్కడ ఉంది మనకి, ఆప్షన్ సి is correct. ఇక్కడ చూడండి, speed is equal to distance divided by time అంటే ఇక్కడ ఫార్ములా కూడా ఇచ్చేసాడు. If a car travels 150 kilometres in 3 hours its speed, మనల్ని స్పీడ్ కనుక్కోమంటున్నాడు. సో స్పీడ్కి ఫార్ములా ఇచ్చాడు, distance divided by time. Distance ఎంత మనకి 150 డివైడెడ్ బై 3 అంటే ఇక్కడ వేస్తున్నాను చూడండి, 150 డివైడెడ్ బై 3 అంటే మనకి సో ఎన్ టైమ్స్ 3 15 అంటే 5, so 50, so 50 kilometres. Option C is correct. Next question చూడండి, the next number in the series 5 10 20 40. So series అంటే ఇలా సిరీస్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం డిఫరెన్స్ అన్నది చెక్ చేసుకోవాలి. 5 నుంచి 10 అలా వచ్చింది, నెక్స్ట్ 10 నుంచి 20 డిఫరెన్స్, 20 నుంచి 40 డిఫరెన్స్. నెక్స్ట్ మనకి ఈ వాల్యూ అయితే ఈజీగా వచ్చేస్తుంది కదా. 5ని డబల్ చేస్తే మనకి 10 వస్తుంది, 10 డబల్ చేస్తే 20 వస్తుంది, 20ని డబల్ చేస్తే 40 వస్తుంది. సో ఇప్పుడు 40ని డబల్ చేస్తే మనకి ఎంత ఆన్సర్ వస్తుంది, 80. So option C is correct. Next question చూద్దాం, సింపుల్ అనమాట. If x plus 15 equal to 40 then x value అడుగుతున్నాడు. ఎక్స్ ప్లస్ 40 అనమాట, sorry x plus 15 equal to 40 అంటే మనకి ఫైండ్ అవుట్ చేయమన్నది ఎక్స్. ఎక్స్ ఇక్కడ ఉంచేసి 40 minus 15 అంటే మనకి value 25. So option C is correct. Next question చూడండి, the ratio of 2:4 equal to. So 2:4 యొక్క వాల్యూ ఎంత వస్తుంది అంటున్నాడు. సో మనం క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు కదా. సో 1:2 వస్తుంది కదా, అంటే 2 టేబుల్లో 1 time 2 times. So 1:2, option C is correct. So next question చూడండి, the average of 10, 20, 30, 40 is. So average formula ఏంటి? Sum of digits plus number of digits అనమాట. సమ్ ఆఫ్ డిజిట్స్ అంటే మనకి 10 + 20 30, 30 + 30 60, 60 + 40 అంటే మనకి 100 బై నెంబర్ ఆఫ్ డిజిట్స్ అంటే ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కౌంట్ చేసుకుని వేసుకోవాలి. 1 2 3 4, సో 4. సో మనకి answer 25. Cancellation 4 25 100 కదా. So B is correct. Next verbal and logical reasoning questions అనమాట. సో చూడండి, సెనోనియం ఆఫ్ ర్యాపిడ్, ర్యాపిడ్కి సెనోనియం వచ్చేసరికి ఫాస్ట్. సో ఫాస్ట్, ర్యాపిడ్కి సెనోనియం ఫాస్ట్ గుర్తుపెట్టుకోండి. Next choose the correct spelled word అంటే ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇచ్చాడు, ఒక వర్డే ఎన్విరాన్మెంటల్ వర్డ్, కానీ మనకి చిన్న చిన్న ఒక్కొక్క లెటర్ మిస్టేక్స్ అయితే ఇస్తాడు చూడండి. సో ఎన్విరాన్మెంటల్ స్పెల్లింగ్ చూసుకుని మనం చూస్ చేసుకోవాలి. ఎన్విరాన్మెంట్ ఇక్కడ చూడండి, సో ఆప్షన్ చూడండి, చిన్న మిస్టేక్ ఉందంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఈ వస్తుంది. సో చూడండి, option C is correct. Next fill in the blanks అంటే she dash going to school daily. ఇక్కడ మనం ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా పెట్టుకుని ప్రొనౌన్సియేషన్ ఎలా వస్తుందో కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ మనం చూస్ చేసుకోవాలి. She are going to school daily అనం కదా, షివర్ డైలీ ఇలా అనం కదా. చూడండి, she are going to school daily. Next she were going to daily. ఇక్కడ మనం కరెక్ట్ ఆప్షన్ వచ్చేసరికి షీ అనేది సింగులర్, అంటే she is going to school daily. So option A is correct. Find the odd one out. Dog, cat, cow, chair. ఇలా మనకి 4 ఆప్షన్స్ ఇచ్చాడు. డాగ్, క్యాట్, కౌ అంటే ఇవన్నీ కూడా మనకి యానిమల్స్లోకి వస్తాయి. మనకి డిఫరెంట్ వర్డ్ ఏంటి? Chair. So option C is correct. Next చూడండి, A is equal to 1, B is equal to 2 అంటే సి is equal to 3 అంటే మనకి ఏ నుంచి జెడ్ వరకు ఉన్న వాల్యూస్ యొక్క, సో మనకి 3 వాల్యూస్ ఇచ్చాడు. దాని ఫైండ్ కేక్ వాల్యూ అయితే ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో ఇది వచ్చేసరికి కోడింగ్ అండ్ డీకోడింగ్ సంబంధించిన క్వశ్చన్ కదా. సో అంటే మనం ఏం చేయాలి? సి అంటే ఏంటి, ఏ అంటే ఏంటి, కే అంటే ఏంటి, ఈ అంటే ఏంటి.
సో ఇక్కడ మనకి సి వాల్యూ వచ్చేసరికి ఇది కోడింగ్ అండ్ డీకోడింగ్ సంబంధించిన కదా. సి వాల్యూ వచ్చేసరికి 3 3 అండ్ 1 ఏ వాల్యూ వచ్చేసరికి 1, కే వాల్యూ వచ్చేసరికి 11, ఈ వాల్యూ వచ్చేసరికి మనకి 5 కదా. So 3 1 1 1 5. So option B is correct in the.
Next question చూడండి, మ్యాంగో is to fruit అంటే మ్యాంగో నుంచి వచ్చిన రిలేషన్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి. మ్యాంగో అంటే ఏంటి? మనకి ఫ్రూట్. సో ఇక్కడ ఏ రిలేషన్ యూస్ చేశారో మనం ఇక్కడ అదే రిలేషన్ అయితే యూస్ చేయాలి. సో పొటాటో అంటే మనకి వెజిటేబుల్స్లోకి వస్తుంది. So option A is correct. లేదు ఇక్కడ ట్రీ ఇచ్చాడు, మ్యాంగో ట్రీ. సో అదే రిలేషన్ యూస్ చేసి మనం ఇక్కడ ఇచ్చిన వర్డ్కి అయితే మనం అదే రిలేషన్ యూస్ చేసి ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి.
సో ఇక్కడ మ్యాంగో అంటే ఫ్రూట్ కాబట్టి, పొటాటో అంటే వెజిటేబుల్ కాబట్టి, so option A is correct. Next question చూద్దాం. ఫాదర్ సన్ అంటే ఫాదర్ అంటే మనకి సన్నే కదా, కొడుకు ఏమవుతాడు ఫాదర్కి సన్. అలాగే టీచర్కి సో ఏమవుతారు, డాక్టరా, పేరెంటా, లీడరా? సో చూడండి స్టూడెంట్. సో ఎందుకంటే టీచర్స్కి మనం ఏమవుతాం, స్టూడెంట్సే కదా. So option A is correct. So next question చూద్దాం. If Monday is the first day, Monday అనేది ఫస్ట్ డే అంట, the third day will be అంటే మండే ఫస్ట్ డే కదా, నెక్స్ట్ థర్డ్ డే ఏమొస్తుంది, Monday, Tuesday, Wednesday. Option C is correct. So next చూడండి, సెక్షన్ సిలో మనకి ఒక చిన్న టేబుల్ అయితే ఇచ్చేస్తాడనమాట. ఇలా ప్రోడక్ట్, ప్రైస్, ఇవే టేబుల్ ఇస్తాడని కాదు, ఏ టేబుల్ అయినా ఇవ్వచ్చు. ఇలాంటి ఇవే క్వశ్చన్స్ వస్తాయి కాదు, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి అని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇలాంటి స్కిల్ టెస్ట్ మోడల్ పేపర్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా కావాలంటే కామెంట్ చేయండి. సో ప్రోడక్ట్ ప్రైస్ ఇచ్చేసాడు. సో ఈ టేబుల్ ప్రకారం మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. చూడండి, the costliest item is, ఇక్కడ కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏముంది, పెన్నా, నోట్బుక్కా, బ్యాగ్గా, పెన్సిలా? సో పెన్ వచ్చేసరికి 20, నోట్బుక్ వచ్చేసరికి 40, బ్యాగ్ వచ్చేసరికి 500. ఇక్కడ హెవీ అంటే ఎక్కువ కాస్ట్ ఉన్నది మనకి బ్యాగ్కే కదా. So option C is correct. The cost of pen, notebook అంటే pen and notebook. So pen అంటే మనకి 20, నోట్బుక్ అంటే మనకి 40, అంటే 20 + 40 ఎంత మనకి 60. So option C is correct. So next చూడండి, if you buy 2 notebooks total cost అంటే ఒక నోట్బుక్ వచ్చేసరికి 40, అలా మీరు రెండు కొన్నారనుకోండి. సో రెండు నోట్బుక్స్ ఎంత అవుతుంది, 40 × 2 అంటే మనకి 80. So option C is correct. So which item is the cheapest, ఇక్కడ మనకి కాస్ట్లీస్ట్ అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, which item is the cheapest. So cheapest అంటే అన్నిటికన్నా తక్కువ కాస్ట్ ఏంటి మనకి, pencil. So option C is correct. Next psychometric సంబంధించిన క్వశ్చన్స్ చూడండి. When working in a group you prefer అంటే మీరు వర్క్ ఎలా ప్రిఫర్ చేస్తారు చూడండి. Working alone, leading the group, supporting others, avoiding participations. అంటే ఇక్కడ మనం మీ యొక్క గ్రూప్లో మీ వర్క్ ఎలా ఉండాలి, మీరు ఎలా వర్క్ ప్రిఫర్ చేసుకుంటారు, వర్కింగ్ ఎలా ఉన్నా లేకపోతే సపోర్ట్ చేయడమా, అవాయిడింగ్ చేయడమా, leading the group. So best option వచ్చేసరికి లీడింగ్ the group. ఈ సైకోమెట్రిక్ అండ్ క్వశ్చన్స్ వచ్చేసరికి మనకి పర్సనాలిటీ, అలాగే సిచ్యువేషనల్ జడ్జిమెంట్, అలాగే బిహేవియర్ అండ్ లాజికల్ యాప్టిట్యూడ్, వీటిపై మనకి క్వశ్చన్స్ ఉంటాయి. అంటే మీరు ఎలా థింక్ చేస్తున్నారు, ఎలా వర్క్ చేస్తారు, స్ట్రెస్ఫుల్ అప్పుడు ఎలా వర్క్ చేస్తారు, సో ఏమేమి మిస్టేక్స్ చేస్తారు, కొంచెం వాటిపై బేసిక్ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, if you make a mistake you అంటే మీరు ఒకవేళ మిస్టేక్ చేస్తే మీరు ఏం చేస్తారు, బ్లేమ్ అదర్సా, ఇగ్నోర్ ఇటా, లెర్న్ అండ్ కరెక్ట్ ఇటా, క్వైటా. సో ఇచ్చిన 4 ఆప్షన్లో మనకి బెటర్ ఆప్షన్ ఏదో చూస్ చేసుకోవాలి. సో బ్లేమ్ అదర్స్ అంటే పక్క వాళ్ళ మీద బ్లేమ్ చేయడం, అలాగే ఇగ్నోర్ it వదిలేయడం, క్విట్. సో ఇక్కడ బెటర్ ఆప్షన్ ఏంటి, లెర్న్ అండ్ కరెక్ట్ it అంటే సో ఆ మిస్టేక్ ఏంటో తెలుసుకొని అర్థం చేసుకొని కరెక్ట్ చేసుకోవడం. సో బెటర్ ఆప్షన్ వచ్చేసరికి learn and correct it. So next question చూడండి, when given
When given a new task you feel, మీకు ఒక కొత్త టాస్క్ ఇచ్చారు, మీరు ఏం చేస్తారు, మీ యొక్క ఫీల్ ఏంటి? So nervous, excited and ready, uninterested, confused. నర్వసా లేకపోతే అన్ఇంట్రెస్టెడా, కన్ఫ్యూజ్డా? సో బెటర్ ఆప్షన్ చూసుకుంటే మనకి ఎగ్జైటెడ్ అండ్ సో రెడీ. మీరు రెడీ అవ్వడం, ఆ వర్క్ ఆ టాస్క్ ఎలా ఉంటుంది ఏంటి ఎగ్జైట్ ఫీల్ అయ్యి రెడీ అవ్వడం. సో నెక్స్ట్ చూడండి, you finish your work. మీరు వర్క్ ఎలా ఫినిష్ చేస్తారు, ఆన్ the టైమా లేకపోతే లేటా? Only if someone reminds, never. On the time కల్లా మీ వర్క్ అన్నది ఫినిష్ చేస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, your attitude towards learning new skills. New skills అంటే మీకు న్యూ స్కిల్స్ నేర్చుకోవడం ఇంట్రెస్టేనా? So not interest, will try it forced, curious and willing and avoiding difficult task. అంటే not interest and interest లేదు నేర్చుకోవడం. Will try it forced, so force చేస్తే ట్రై చేస్తా. అవాయిడింగ్ డిఫికల్ట్ టాస్క్ అంటే డిఫికల్ట్ టాస్క్ ఇచ్చినప్పుడు అవాయిడ్ చేస్తాను. ఇక్కడ బెస్ట్ ఆప్షన్ చూసుకుంటే క్యూరియస్గా ఫీల్ అయ్యి విల్లింగ్, సో అర్థం చేసుకోవడం అంటే స్కిల్స్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడం. సో ఇవి సైకోమెట్రిక్ సంబంధించిన క్వశ్చన్స్ ఇక్కడ వరకు 25. నెక్స్ట్ 5 క్వశ్చన్స్ మరి కమ్యూనికేషన్ స్కిల్పై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలా ఛానల్ ఫాలో అవుతుండండి, మర్చిపోవద్దు. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో కమ్యూనికేషన్ స్కిల్పై క్వశ్చన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.